బన్నీ అనే ఒక స్టూడెంట్ ఉన్నాడు. అతనికి డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం అండ్ ఎటువంటి డ్రాయింగ్ అయినా సరే కొద్ది క్షణాల్లో రియాలిటీగా అట్రాక్టివ్గా వేసేస్తాడు. కానీ అతనికి ఒక ప్రాబ్లం ఉంది, ఏంటంటే ఓవర్ థింకింగ్. ఈ ఓవర్ థింకింగ్ వల్ల తన డ్రాయింగ్ స్కిల్ని బయట పెట్టేవాడే కాదు. కానీ తన బెస్ట్ ఫ్రెండ్ అయిన లక్కీకి విషయం అంతా తెలుస్తుంది. నెక్స్ట్ డేనే డ్రాయింగ్ కాంపిటీషన్ పెడతాము అని కాలేజ్లో అనౌన్స్మెంట్ చేస్తారు. అందుకు పార్టిసిపేట్ చేయడానికి ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ ఫీజు కట్టమని అడుగుతారు. కానీ ఆ డ్రాయింగ్ కాంపిటీషన్లో తన over thinking and negative thoughts వల్ల బన్నీ పార్టిసిపేట్ చేయడు. కానీ లక్కీ కావాలనే ఫైవ్ హండ్రెడ్ ఫీజు కట్టి పార్టిసిపేట్ చేస్తాడు. నెక్స్ట్ డేనే డ్రాయింగ్ కాంపిటీషన్. కానీ మన లక్కీ కావాలనే ఆ కాంపిటీషన్కి రాడు. కానీ బన్నీ ఎవరెవరు డ్రాయింగ్స్ ఎలా వేస్తారు అని చూడడానికి ఆ డ్రాయింగ్ కాంపిటీషన్కి బన్నీ వస్తాడు. కానీ అక్కడ లక్కీ ఉండడు. వెంటనే కాల్ చేస్తాడు. లక్కీ ఎందుకు రాలేదు అని అడుగుతాడు. అప్పుడు లక్కీ కావాలని బన్నీ నాకు టుడే కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉంది అందుకే రాలేదు అని అంటాడు. నా బదులు నువ్వే ఆ డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయని లక్కీ అంటాడు. అప్పుడు బన్నీ రే నా వల్ల కాదురా, నాకు డ్రాయింగ్స్ వేయడం రాదురా అని బన్నీ ఏమేమో కథలు చెప్పేలోపే లక్కీ కాల్ కట్ చేస్తాడు. అప్పుడే డ్రాయింగ్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టేజ్ మీద ఉన్న టీచర్ ఇలా మైక్ తీసుకుని అంటుంది, స్టూడెంట్స్ నేను ఇప్పుడు డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి నేమ్స్ ఇచ్చిన వాళ్ళ నేమ్స్ని వన్ బై వన్ చదువుతా, వాళ్ళు ఒక్కొక్కరి స్టేజ్ మీదకు రండి అని madam one by one names పిలుస్తుంది. లాస్ట్లో బన్నీ నేమ్ కూడా పిలుస్తారు. బన్నీ షాక్ అయ్యి సార్ ఇందులో నా నేమ్ ఎలా వచ్చింది అని అడిగేలోపే సార్ ఇలా బన్నీను చూస్తూ ఇలా అంటాడు, బన్నీ స్పీడ్గా స్టేజ్ మీదకి రా, మీకు డ్రాయింగ్స్ వేయడానికి టాస్క్ ఇవ్వాలి అండ్ అలాగే మీకు డ్రాయింగ్స్ వేయడానికి కావాల్సిన పరికరాలు ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు మన బన్నీకి మైండ్లో ఓవర్ థింకింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి మనసులో ఎలాంటి ఆలోచనలు చేస్తాడు. దేవుడా లక్కీ ఎందుకు ఇలా చేశాడు, ఒకవేళ నేను డ్రాయింగ్ సరిగ్గా వేయకపోతే అందరూ నన్ను చూసి నవ్వుతారేమో, అలాగే హేళన చేస్తారేమో, దేవుడా నన్ను ఇప్పుడే ఇక్కడే తల తిరిగి పడిపోయేలా చేయి దేవుడా, లేకుంటే ఈ డ్రాయింగ్స్ కాంపిటీషన్ ఎలాగోలా స్టాప్ అయ్యేలా చేయి దేవుడా, ఇలా మైండ్లో చాలా నెగిటివ్ ఆలోచనలు చేస్తూ బన్నీ భయపడుతూ వణుకుతూ ఒక షార్ట్ ఫీలింగ్తో మెల్లమెల్లగా స్టేజ్ దగ్గరికి పోతాడు. బన్నీ స్టేజ్ మీదకు పోయిన తర్వాతే అసలైన స్టోరీ స్టార్ట్ అయ్యేది. ఏంటంటే స్టేజ్ మీద ఉన్న white papers and colour pencils ఇలా అన్నీ చూడగానే మనోడికి భయం అంతా వెళ్ళిపోతుంది. మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు బన్నీకి ఒకటే కాన్సన్ట్రేషన్, ఓన్లీ సార్ చెప్పే టాస్క్ మీదే ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా. సార్ కరెక్ట్గా త్రీ డ్రాయింగ్స్ మీద టాస్క్ ఇస్తారు. వాటిని కరెక్ట్గా ఒక్కో డ్రాయింగ్ టెన్ మినిట్స్ అలా థర్టీ మినిట్స్లో త్రీ డ్రాయింగ్స్ వేసి టాస్క్ని కంప్లీట్ చేయాలని అంటారు. అక్కడ పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ అందరూ ఓకే సార్ అని తల ఊపుతారు. కానీ మన బన్నీ మాత్రం సైలెంట్గా ఉంటాడు. సార్ ఇక వాళ్ళని వారు డ్రాయింగ్స్ వేసే వాళ్ళ ప్లేసెస్లోకి వాళ్ళని పంపిస్తాడు. బన్నీ కూడా తన ప్లేస్లోకి పోతాడు. అప్పుడు మనోడికి పెన్సిల్ అండ్ పెన్ పట్టుకున్న వెంటనే తనకు ఎక్కడా లేని పవర్ అంతా వస్తుంది. ఫుల్ యాక్టివ్ అయిపోతాడు. అప్పుడు బన్నీ ఆ త్రీ డ్రాయింగ్స్ని విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో వేసి వాటిని డ్రాయింగ్ చేసి ఆ టాస్క్ని కంప్లీట్ చేస్తాడు. అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే అందరూ థర్టీ మినిట్స్కి కూడా డ్రాయింగ్ కరెక్ట్గా వేయలేదు. కానీ బన్నీ ఆ త్రీ డ్రాయింగ్స్ని ట్వంటీ మినిట్స్లో క్రియేటివ్గా అట్రాక్టివ్గా డ్రాయింగ్స్ వేశాడు అండ్ టాస్క్ని కంప్లీట్ చేశాడు బన్నీ. బన్నీ స్కిల్స్ అండ్ టాలెంట్కి అందరూ లేచి క్లాప్స్ కొడతారు. అలాగే బన్నీకి అవార్డు కూడా ఇస్తారు. అప్పుడు బన్నీ ఈ డ్రాయింగ్ కాంపిటీషన్లో విన్ అయిన స్టూడెంట్స్కి అవార్డు ఇవ్వడానికి వచ్చిన గెస్ట్ ఇమేజ్ని కూడా అందరి ముందు స్టేజ్ పైన విత్ ఇన్ ఎయిట్ మినిట్స్లో బన్నీ ఆ గెస్ట్ పేజ్ డ్రాయింగ్ని నీట్గా పర్ఫెక్ట్గా అట్రాక్టివ్గా వేసేస్తాడు. ఇలా చేసినందుకు ఆ వచ్చిన guest Bunny skills and talent and ప్యాషన్ని గుర్తించి అప్పటికప్పుడే అందరి ముందు టెన్ థౌజండ్ అమౌంట్ని ప్రైజ్ మనీగా ఇచ్చేస్తాడు. బన్నీ ఈ అమౌంట్ని ఏం చేస్తావు అని నవ్వుతూ ఆ గెస్ట్ బన్నీని అడిగితే బన్నీ ఇలా సమాధానం ఇస్తాడు. సార్, ఫైవ్ థౌజండ్ అమౌంట్తో నా డ్రాయింగ్స్ని ఇంకా స్పీడ్గా అట్రాక్టివ్గా వేయడానికి యూజ్ అయ్యే వస్తువులని కొంటాను సార్. అండ్ మిగతా ఫైవ్ థౌజండ్ అమౌంట్ని నా ఫ్రెండ్ లక్కీకి ఇస్తాను సార్. ఎందుకంటే నేను ఈ డ్రాయింగ్స్ కాంపిటీషన్లో పాల్గొనేలా చేసిందే నా ఫ్రెండ్ లక్కీ, అతనే లేకుంటే నేను ఇదంతా చేసేవాడిని కాదు సార్ అని అంటాడు. కానీ లక్కీ ఇక్కడ లేదు సార్, ఏమో ఎమర్జెన్సీ వర్క్ అని చెప్పి ఎక్కడికో బయటకి పోయాడు సార్ అని బన్నీ అంటాడు. అప్పుడు సార్ శబాష్ అని క్లాప్స్ కొట్టి లక్కీ తల నిమురుతూ భుజం మీద చేయి వేసి ఇలా అంటాడు, చూశారా ఈ జనరేషన్లో కూడా ఇలా అమౌంట్ ఇస్తే ఎవరైనా సరే వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం మనీని వాడుకుంటారు. కానీ బన్నీ తన ఫ్యాషన్ అండ్ స్కిల్స్ని డెవలప్ చేసుకునేకి అండ్ తనకు హెల్ప్ చేసిన ఫ్రెండ్కి ఈ అమౌంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాడు అని అంటాడు సార్. అప్పుడు అందరూ లేచి బన్నీకి ఇంకోసారి క్లాప్స్ కొడుతూ వాళ్ళ ఆనంద బాష్పాలను బయట పెడుతూ బన్నీకి ధన్యవాదాలు తెలుపుతారు. ఇలా ఆ కాంపిటీషన్ ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. ఏంటో తెలుసా? ఇక్కడ లక్కీ ఎక్కడికి పోలేదు, అక్కడే కిటికీ అవతల ఉండి అన్నీ గమనిస్తూ ఉన్నాడు. బన్నీ దగ్గర ఆ కాంపిటీషన్కి ఫీజు కట్టడానికి కావాల్సిన ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ కూడా లేదు అని లక్కీకి ముందే తెలుసు. అలాగే Bunny overthinking and stage fear అనే ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా తెలుసు. అందుకే బన్నీకి తెలియకుండా ఆ ఫైవ్ హండ్రెడ్ ఫీజు బన్నీ పేరు మీద కట్టాడు లక్కీ. అలాగే ముందే బన్నీకి కాల్ చేసి ఈ కాంపిటీషన్ దగ్గరికి నువ్వు తప్పకుండా రావాలి మిత్రం అని లక్కీ చెప్పాడు బన్నీతో. ఇదే ట్విస్ట్. అప్పుడే సార్ అండ్ బన్నీ స్టేజ్ మీద నుండి కిందకు దిగి బయటకి వస్తుండగా అప్పుడే కిటికీ అవతల ఉన్న లక్కీ మన బన్నీకి కనిపిస్తాడు. వెంటనే బన్నీ సార్ దగ్గర నుండి పారిపోయి లక్కీని పట్టుకొని, సార్ ఇతనే నా బెస్ట్ ఫ్రెండ్ లక్కీ సార్ అని అంటూ ఆనందంతో లక్కీను హగ్ చేసుకుంటూ బన్నీ ఇలా అంటాడు లక్కీతో, లక్కీ ఎక్కడికి పోయావు, ఏం జరిగింది, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు చెప్పు లక్కీ అని గట్టిగా అంటూ, నీకు తెలుసా మనమే ఈ డ్రాయింగ్ కాంపిటీషన్లో విన్ అయ్యిండేది అండ్ అలాగే మన నిజాయితీకి మెచ్చుకొని sir ten thousand prize money కూడా ఇచ్చారు, ఇదంతా నీ వల్లనే జరిగింది లక్కీ అని అంటూ తన అవార్డుని ఇచ్చి అండ్ టెన్ థౌసండ్ ప్రైజ్ మనీని కూడా ఇవ్వడానికి పోతాడు బన్నీ లక్కీకి. అప్పుడు లక్కీ ఇలా అంటాడు, నేను ఎక్కడికి పోలేదు మిత్రమా, నేను ఇక్కడే కిటికీ అవతల ఉండి అంతా చూస్తున్నాను బన్నీ అని అంటాడు. అలాగే ఈ అవార్డు అండ్ మనీ నీ స్కిల్స్ అండ్ టాలెంట్ అండ్ నీ హార్డ్ వర్క్తో వచ్చినవి, అవి నీకే దక్కాలి అని చెప్పి నాకు ఏం వద్దని అంటాడు లక్కీ. అప్పుడు బన్నీ, నో లక్కీ, ఇవన్నీ జరగడానికి నువ్వే ముఖ్య కారణం అంటూ సార్ అండ్ లక్కీని స్టేజ్ మీదకు పిలుచుకొని పోయి అప్పుడు అందరి ముందు తన ఫ్రెండ్ లక్కీ గురించి చెప్తాడు బన్నీ. అప్పుడు అందరూ లేచి క్లాప్స్ కొట్టి లక్కీకి అభినందనలు తెలుపుతారు. ఫ్రెండ్స్, మీరు కూడా మన లక్కీ అండ్ బన్నీకి క్లాప్స్ సింబల్ పెడుతూ వాళ్ళ గురించి మీరు అర్థం చేసుకున్న ఒక పాయింట్ని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నేను క్రియేట్ చేసిన స్టోరీ కాదు మిత్రులారా, ఇది నిజంగా జరిగిన ఒక రియల్ స్టోరీ. ఈ స్టోరీ మన యూట్యూబ్ ఛానల్లో పెడితే చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అండ్ అలాగే చాలామంది టాలెంటెడ్ పర్సన్ బయటికి వస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఇదే నా మెయిన్ రీజన్. అండ్ అలాగే ఈ వీడియోకి కావాల్సిన background videos one by one download చేసేకి అండ్ ఈ స్టోరీ మీకు అర్థమయ్యేలా ఈ స్క్రిప్ట్ రాసేకి అండ్ ఈ స్టోరీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇలా నాకు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి three to four days time పట్టింది మిత్రులారా. ఎందుకంటే ఇవన్నీ నేను మొబైల్లోనే కదా చేసేది. ఫ్రెండ్స్, నా హార్డ్ వర్కింగ్కి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మోటివేషన్తో ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ చేస్తాం. చివరిగా ఒక మాట ఏంటంటే, ఇలా బన్నీ లాంటి టాలెంటెడ్ పర్సన్ బయట చాలామంది ఉన్నారు. అండ్ ఇంకొకటి, స్కిల్స్ అంటే డ్రాయింగ్ ఒకటే అని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్తో డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఉన్నారు ఈ లోకంలో. కానీ వారు వాళ్ళ టాలెంట్ని బయట పెట్టడం లేదు, ఎందుకంటే వాళ్ళకు ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల.
Like overthinking and negative ఆలోచనల వల్ల, అలాగే ఎవరు ఏమనుకుంటారు అని ఇలా చాలా ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ టాలెంట్తో బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళని మనము గుర్తించి వాళ్ళు వాళ్ళ టాలెంట్ని బయట పెట్టేలా చేయాలి. మనం అలా చేయలేకపోయినా పర్లేదు, ఈ వీడియో అన్న అలాంటి వాళ్ళకి షేర్ చేద్దాం అండ్ మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేద్దాం. వాళ్ళు ఈ వీడియో చూసి అన్న చేంజ్ అవుతారు. అండ్ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే యూట్యూబ్ ఆల్గరిథం ఈ వీడియోని చాలామందికి రీచ్ అయ్యేలా చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మోటివేటర్స్. ఇదే మీరు నాకు ఇచ్చే మోటివేషన్ మోటివేటర్స్. జై హింద్.